హలో అండి, నమస్తే, welcome to Radha collection. రేపు మన షాప్లో మగ్గం వర్క్ కలెక్షన్ ఆఫర్లో ఉండబోతుందండి. చాలా బాగుంది కలెక్షన్, చూడండి ఒకసారి చూడండి. కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, సారీ. అండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉండబోతుంది, సిక్స్ ఫిఫ్టీ ఉండబోతుంది, సెవెన్ ఫిఫ్టీలో కూడా సూపర్ సూపర్ కలెక్షన్ ఉండబోతుంది. కావాల్సిన వాళ్ళు రేపు విజిట్ చేయండి. అండ్ కలెక్షన్ తొందర సోల్డ్ అవుట్ అవుతుంది కాబట్టి వీలైనంత తొందర రావడానికి ట్రై చేయండి. నాకు తెలుసు రేపు అందరు బిజీగానే ఉంటారు, బట్ మీకు వీలైనప్పుడు రావడానికి ట్రై చేయండి. కలెక్షన్ వచ్చిందని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ఈ వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు ఈ కలెక్షన్ చూసారా, ఇవన్నీ జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మగ్గం work blouse five fifty rupees రేపు మనకి షాప్లో అందుబాటులో ఉండబోతుంది. ధనలక్ష్మి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో అంటే కలెక్షన్ రేపు ఫైవ్ ఫిఫ్టీలో ఎక్కువ కలెక్షన్ ఉండబోతుందండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ, ఇది ఫైవ్ ఫిఫ్టీ, ఇలా ఫైవ్ ఫిఫ్టీ, ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా సూపర్ ఉందండి design. Just five fifty rupees. మీకు సారీ కలవకుండా తీసుకోండి, మళ్ళీ ఇంకా దేనికన్నా యూజ్ అవుతుంది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే రేపు షాప్లో ఇస్తున్నామండి. అండ్ ఇది మాకు ఆన్లైన్ అంటే మాకు ఇప్పుడున్న దసరా సీజన్కి ఆన్లైన్ స్టాఫ్ కూడా ఆఫ్లైన్లోకి వస్తున్నారు కాబట్టి ఆన్లైన్ కొరియర్ చేయడం మాకు వీలు కావట్లేదండి. నేను ముందుగా మాట ఇచ్చినట్టు మీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తాను. ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కంటే తక్కువ కాస్ట్లో ఆన్లైన్లో ఒక రోజు పెడతానండి. ఎవరు తప్పుగా అనుకోకండి, దసరా సీజన్ కాబట్టి ఇలా అవుతుంది. ఎందుకంటే మాకు కొరియర్ చేయడము అది ఇది ప్రాబ్లం అవుతుంది, క్రౌడ్ ఉంటుంది షాప్లో, ఆన్లైన్ స్టాఫ్ కూడా సేల్స్కే వస్తున్నారు కాబట్టి సో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇవన్నీ మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో వస్తున్నాయండి. చూడండి ఈ డిజైన్ కూడా total zari work, just rupees five fifty. రేపు మార్నింగ్ టెన్ నుంచి నైట్ నైన్ వరకు షాప్ అనేది ఉంటుందండి. సండే కూడా ఓపెన్ ఉంటుందండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది, సింపుల్గా షార్ట్ హ్యాండ్కి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది అండ్ సెవెన్ ఫిఫ్టీలో కూడా కలెక్షన్ ఉందండి. ఇది వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి. సో ఈ కలెక్షన్ అయినా కూడా నాకు తెలిసి మార్నింగ్ కల్లా నుంచి ఈవినింగ్ కల్లా మొత్తం సేల్ అయిపోతుందండి. చాలా వరకు కలెక్షన్ ఉంది. అండ్ చాలా మంది అడిగారు కదా వెల్వెట్ కలెక్షన్, సో వెల్వెట్లో కూడా ఇవ్వడం జరిగిందండి. వెల్వెట్లో కొన్ని చేయించాను చూడండి కలర్స్. ఇది మంచి పింక్ కలర్ పైన ఇలా ఉంది, హ్యాండ్ ఇలా ఉంది.
ఇది మంచి మైక్రో వెల్వెట్ అండి, నైన్ థౌజండ్ వెల్వెట్ ఇది. అంటే క్వాలిటీ అలా కంపేర్ చేస్తారు. సో ఇవి కూడా మనకి షాప్లో అందుబాటులో ఉన్నాయి. ఇందులో కలర్స్ వచ్చి మనకి వెల్వెట్లో black, royal blue, red, green, మంచి మిర్చి రెడ్, ఇలా కలర్ కాంబినేషన్స్ ఇలా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు రండి. అలాగే రేపు పట్టు శారీస్ నేను వీడియోలో చూపించట్లేదండి, పట్టు శారీస్ కూడా మంచి ఆఫర్లో రేపు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు రేపు షాప్ని విజిట్ చేయండి. Thank you.